అందరికీ నమస్కారం. Welcome back to sruthivennela channel. మనం చెప్పుకుంటున్నాము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాల అర్థాలు పదిహేడవ భాగము. తేజోవతి అంటే ఎంతో తేజస్సు కలిగింది అమ్మవారు అని అర్థము. త్రినయన అంటే మూడు కన్నులు కలిగినది అమ్మవారికి, జ్ఞాన నేత్రము కూడా ఉంటుంది. లోలాక్షి కామరూపిణి అంటే స్త్రీలకు కూడా మోహం పుట్టి రూపము కలది, అంటే అమ్మవారు ఎంతో అందంగా ఉంటారు అని అర్థం. మాలిని అంటే మాలికా రూపం కలిగినది లేదా అమ్మవారు సహస్రనామాల్లో ఒక నామము. హంసిని అంటే హంసను శ్వాసను కలిగినది, అంటే హంస వలె ఎంతో సుందరమైనది, ఎంతో సున్నితమైనది అమ్మవారు అని అర్థం. మాత అంటే తల్లి అని, అమ్మలకు అమ్మ, అందరికీ అమ్మ శ్రీలలిత అమ్మవారు. మలయాచల వాసిని అంటే మలయ పర్వతమును వసించినది అని అర్థము. సుముఖి అంటే మంగళకరమైన ముఖము కలిగినది అమ్మవారు అని అర్థము. నళిని నాళము కలిగినది అని అర్థం. శుభ్రు అంటే శుభప్రదమైన కనుబొమ్మలు కలిగినది అని అర్థము. అమ్మవారు కనుబొమ్మలు ఇంటికి కట్టిన తోరణాల వల్లే ఎంతో శుభప్రదంగా ఉంటాయని అర్థం. శోభన అంటే సౌందర్య శోభ కలిగినది అని, అమ్మవారు ఎప్పుడు ఎంతో సౌందర్య శోభతో ఉంటారు అని అర్థము. సురనాయక అంటే దేవతలకు నాయకురాలు, అంటే దేవతలు కూడా అమ్మవారిని పూజిస్తారు. కాలకంటి అంటే నల్లని కంఠము కలది. కాంతిమతి అంటే ప్రకాశవంతమైన శరీరము కలిగినది. క్షోభిణి అంటే క్షోభింపచేయనిది అనగా మందించినది. సూక్ష్మరూపిణి అంటే సూక్ష్మశక్తి స్వరూపిణి, అంటే ఎంత సూక్ష్మమైనదైనా కానీ అమ్మవారు గ్రహించగలిగినది అని మనం అర్థం చేసుకోవాలి. వజ్రేశ్వరి అంటే వజ్రేశ్వరి నామం గల ఒక అతి రహస్యమైన శక్తి అమ్మవారిలో ఉన్నది. వామదేవి అంటే అందముగానున్న దేవత అని అర్థము. వయోవస్థ వివర్జిత అంటే వయసు యొక్క ప్రభావం కానీ అవస్థ ప్రభావం కానీ అమ్మవారిలో పడదు. అంటే ఎప్పుడు అమ్మవారు ఒకే యవ్వనంలో ఒకేలాగా ఉంటారు అని అర్థము. సిద్ధేశ్వరి అంటే సిద్ధులకు అధికారిణి. అంటే సిద్ధులు ఋషులు కూడా అమ్మవారికి పూజిస్తారు, అమ్మవారు వాళ్ళకి అధికారిణిగా ఉంటారు. సిద్ధ విద్య అంటే సిద్ధిని ప్రసాదించు విద్యారూపిణి అని అర్థం. సిద్ధమాత అంటే సిద్ధులకు తల్లి, సిద్ధుల్లో కొలుచున్నది అని అర్థము. యశస్విని అంటే యశస్సు సంపన్నురాలు అని, అంటే ఎంతో కీర్తి ప్రతిష్టలు ఉన్నది. అమ్మవారికి ఉన్నంత కీర్తి ప్రతిష్టలు ఈ ప్రపంచంలో ఎవరికీ ఉండవని అర్థము. విశుద్ధ చక్ర నిలయ అంటే విశుద్ధ చక్రంలో వసించినది అని అర్థము. ఆ రక్తవర్ణ అంటే రక్తవర్ణంలో నుండినది అని అర్థము. అంటే అమ్మవారు ఎప్పుడు ఎర్రని కాంతులతో ఎంతో ఎర్రగా ఉంటారు అని అర్థము. త్రిలోచన అంటే మూడు లోచనములు కలది అని అర్థము. కట్వాంగాది ప్రహరణ అంటే కట్వాంగాది ఆయుధములు ధరించినది అని అర్థము. వదనైక సమన్విత అంటే ఒకే ఒక నోటితో సమన్వయింపబడిన రూపము కలది అని అర్థము. పాయసాన్న ప్రియ అంటే పాయసాన్నముల్లో ప్రీతి కలిగినది. అంటే అమ్మవారికి పాయసాన్నం అంటే పరమన్నం అంటే ఎంతో ఇష్టము అని అర్థము. త్వస్త అంటే చర్మధాతువును ఆశ్రయించి ఉండినది అని అర్థము. పశులోక భయంకరి అంటే పశు ప్రవర్తికి భయమును కలిగించేది అని, అంటే రాక్షసులను పశువుల్లాగా ప్రవర్తించే వాళ్ళకి అమ్మవారు వాళ్ళ రాక్షసత్వాన్ని అణిచి అమ్మవారు కాబట్టి అమ్మవారిని చూస్తే వాళ్ళకి ఎంతో భయం కలిగిద్ది. అంటే ఎలాంటి రాక్షసులనైనా అమ్మవారు సంహరిస్తారు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అమృతాది మహాశక్తి సంవృత అంటే అమృత మొదలైన మహాశక్తుల చేత పరివేష్టించబడే ఉంటున్నది అని అర్థము. డాకినేశ్వరి అంటే డాకిని అనే పేరు గల విశుద్ధ చక్రాది స్థాయ దేవత అని అర్థము.
అనాహతాబ్జ నిలయ అంటే అనాహత పద్మంలో వసించినది అని అర్థము. శ్యామాభ అంటే శ్యామల వర్ణంలో వెలుగుచున్నది అని అర్థము. వదనద్వయ అంటే రెండు వదనములు కలిగినది అని అర్థము. అంటే అమ్మవారు రెండు ముఖములతో ఉంటారని అర్థము. ద్రంష్టోజ్వల అంటే కోరలతో ప్రకాశించుచున్నది అని అర్థము. అక్షమాల దిర అంటే అక్షమాల మొదలగు వాటిని ధరించి ఉంటున్నది అని అర్థము. రుధిర సంస్థిత అంటే రక్తధాతువును ఆశ్రయించి ఉండినది అని అర్థము. కాళరాత్రి ఆది శక్తోధన వ్రత అంటే కాళరాత్రి మొదలైన పన్నెండు మంది శక్తి దేవతలను పరివేష్టింపబడుచున్నది అని అర్థము. స్నిగ్ధోదన ప్రియ అంటే నేతితో తడిపిన అన్నములో ప్రీతి చెందినది అని అర్థము. అంటే అమ్మవారికి నెయ్యేసి పెట్టిన అన్నం అంటే ఎంతో ఇష్టము అని అర్థము. మహావీరేంద్ర వరద అంటే శ్రేష్ఠులైన ఉపాసకులకు అవసరమైనవన్నీ సమకూర్చున్నది అని అర్థము. రాకిణ్యాంబ స్వరూపిణి అంటే రాకిణి దేవత స్వరూపము కలిగినది అని అర్థము. మణిపూరాబ్జ నిలయ అంటే మణిపూర పద్మములలో వసించినది అని అర్థము. వదనత్రయ సంయుత అంటే మూడు ముఖములతో కూడి ఉన్నది అని అర్థము. వజ్రాధిక యదోపేత అంటే వజ్రం మొదలైన ఆయుధములను ధరించి ఉండినది అని అర్థము. డామర్యాది బిరామృత అంటే డాబరము, అబ్దివి మొదలైన శక్తి దేవతలచే పరివేష్టింపబడుచున్నది అని అర్థము. రక్తవర్ణ అంటే ఎర్రని రక్తవర్ణంలో ఉంటుంది. అంటే కోటి సూర్యులు ఉదయిస్తే ఎలా ఉంటుందో అంత ఎర్రటి రంగుతో అమ్మవారు ఉంటారు అని అర్థము. మాంసనిష్ట అంటే మాంసధాతువుని ఆశ్రయించి ఉండినది అని అర్థము. గుడాన్న ప్రీతి మానస అంటే గుడాన్నములో ప్రీతి కలిగినది అని అర్థము. అంటే బెల్లంతో చేసిన పదార్థాలు అంటే అమ్మవారికి ఇష్టము అని అర్థము. సమస్త భక్త సుఖద అంటే అన్ని రకముల భక్తులకు అవసరమైన సుఖ సంతోషాలను ప్రసాదిస్తుంది అని అర్థము. అమ్మవారిని ఏ విధంగా కొలిసినా ఆ విధంగా అమ్మవారు కరుణిస్తారు అని మనం అర్థం చేసుకోవాలి. లాకిన్యంబ స్వరూపిణి అంటే లాకిని దేవతా స్వరూపముగానున్నది అని అర్థము.
స్వాధిష్టానుభుజగత అంటే స్వాధిష్టాన పద్యములో వసించినది అని అర్థము. చతుర్వక్త్ర మనోహర అంటే నాలుగు వదనములతో అందముగా నుండినది అని అర్థము. ఒక్క నాలుగేంటి అండి, అమ్మవారికి వెయ్యి ముఖములు, వెయ్యి చేతులు, వెయ్యి కాళ్ళు ఉంటాయని ఇంతకుముందు వాక్యాల్లోనే చెప్పుకున్నాము. ఒక్కొక్క సందర్భాన్ని బట్టి ఒక్కొక్క అవతారంతో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. సోలాదాయుధ సంపన్న అంటే సోలము మొదలైన ఆయుధములు ధరించి ఉన్నది అని అర్థము. పీతవర్ణ అంటే పసుపు పచ్చని రంగులో ఉండినది అని అర్థము. అతి గర్విత అంటే మిక్కిలి గర్వంతో నుండినది అని అర్థము. అందరికంటే అమ్మవారే గొప్ప అయిన దేవత కాబట్టి ఎప్పుడూ అమ్మవారు హుందాగా గర్వంతో ఉంటారు అని మనం అర్థం చేసుకోవాలి. మేధోనిష్ట అంటే మేధస్సు ధాతువును ఆశ్రయించి ఉండినది అని అర్థము. మధుప్రీత అంటే మధువులో ప్రీతి కలిగినది అంటే ఎంతో సువాసన, తుమ్మిద మధువుని పీల్చుస్తున్నది అన్నట్లు సువాసనకి ఎంతో ఇష్టపడిద్ది అమ్మవారు అని అర్థము. బంధ్యన్యాది సమన్విత అంటే బందిని మొదలైన పరివార దేవతలచే పరివేష్టింపబడుచున్నది అని అర్థము. దధ్యన్నాసక్త హృదయ అంటే పెరుగు అన్నము ఇష్టపడుచున్నది. అమ్మవారికి పెరుగు అన్నం అంటే ఎంతో ఇష్టము అని అర్థం చేసుకోవాలి. కాకిని రూపధారిణి అంటే కాకిని పేరుగల దేవతగా రూపమును ధరించి ఉండినది అని అర్థము. మూలాధారాంబుజారూఢ అంటే మూలాధార పద్మములో అధివసించినది అని అర్థము. పంచవక్త్ర అంటే ఐదు ముఖములతో నుండినది అని అర్థము. అస్థి సంస్థిత అంటే ఎముకలను ఆశ్రయించి ఉండినది అని అర్థము. అంకుశాది ప్రహరణ అంటే అంకుశం మొదలైన ఆయుధములను ధరించినది అని అర్థము. వరదాది నిషేవిత అంటే వరద మొదలైన నలుగురు పరివార దేవతలచే సేవించబడుచున్నది అని అర్థము. ముగ్ధౌదన సక్త చిత్త అంటే పులగములో ప్రీతి కలిగిది అని అర్థము. అంటే పప్పు అన్నము వేసి చేసిన అన్నం అంటే అమ్మవారికి ఇష్టము అని అర్థము. సాకిన్యంబా స్వరూపిణి అంటే సాకిని దేవత స్వరూపముగా నుండినది అని అర్థము. ఆజ్ఞాచక్రాబ్జనిలయ అంటే ఆజ్ఞాచక్ర పద్మములో వసించుచున్నది అని అర్థము. శుక్లవర్ణ అంటే తెలుపు రంగులో ఉండునది అని అర్థము. షడానన అంటే ఆరు ముఖములు కలిగినది అని అర్థము. మధ్య సంస్థ అంటే మధ్య ధాతువును ఆశ్రయించి ఉండినది అని అర్థము. హంసవతి ముఖ్య శక్తి సమన్విత అంటే హంసవతి, క్షమావతి మొదలైన ముఖ్య శక్తులతో కూడి ఉండినది అని అర్థము. హరిద్రానేక రసిక అంటే పచ్చని అన్నములో మిక్కిలి ప్రీతి కలది అని అర్థము. ఆకిని రూపధారిణి అంటే ఆకిని దేవతా రూపమును ధరించి ఉన్నది అని అర్థము. సహస్రదళ పద్మస్థ అంటే సహస్ర కమలముల్లో ఉండునది అని అర్థము. సర్వవర్ణోపశోభిత అంటే అమ్మవారు అన్ని అక్షరాలు, అన్ని మంత్రాలుతో వర్ణపటంలోని అన్ని రంగులతో శోభిల్లుచూ ఉన్నది అని అర్థము. సర్వాయుధధర అంటే అనంతమైన అన్ని రకముల ఆయుధములను ధరించి ఉండినది అని అర్థము. శుక్ల సంస్థిత అంటే శుక్లధాతువును చక్కగా ఆశ్రయించినది ఉండినది అని అర్థము. సర్వతోముఖి అంటే సర్వతోముఖమైన ఏర్పాట్లతో ఉండినది అని అర్థము. శ్రీ లలితా సహస్రనామ సూత్రాల మరికొన్ని అర్థాలు నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాము. ఈ వీడియోలో నేను ఎక్కడైనా తప్పులు చదివితే మనస్ఫూర్తిగా క్షమించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.